Tollywood young hero Raj Tarun career ని టర్న్ చేసే హిట్ కోసం నానా తంటాలు పడుతున్నాడు. అప్పుడెప్పుడో ఉయ్యాల జంపాల టైంలో వరుస హిట్లు వచ్చాయి. ఆ తర్వాత మాత్రం యావరేజ్ గా పరుగులు తీస్తూ వచ్చాడు. ఇప్పుడు నిలుచునే బాక్స్ ఆఫీస్ ని కుదిపేస్తానంటున్నాడు.
Young hero Raj Tarun మొదటి నుంచి లవర్ బాయ్ రోల్స్ నవ్వించే జానర్లతో దూసుకుపోతున్నాడు. కానీ కిక్కిచ్చే బ్రేక్ కోసం వెయిట్ చేయాల్సి వస్తోంది. కెరీర్ బిగినింగ్ లో వరుస హిట్లతో దూసుకెళ్లిన raj tarun అన్నీ ఉన్నా కెరీర్ టర్న్ అయ్యే సాలిడ్ బ్లాక్ బస్టర్ కోసం దండయాత్రలు చేస్తూనే ఉన్నాడు. ఉయ్యాల జంపాల హిట్ తర్వాత వెంటనే వరుసగా 2 హిట్లు సొంతం చేసుకున్నాడు raj tarun. అందులో కుమారి 21F మాత్రం తన మార్కెట్ ని, క్రేజ్ ని పెంచేసింది. సినిమా చూపిస్తా మావా మూవీతో raj tarun కి యూత్ లో మంచి క్రేజ్ పెరిగింది. మాస్ ఇమేజ్ కూడా వచ్చినట్లే అన్నారు. ఆ తర్వాతే జస్ట్ యావరేజ్ ప్రయోగాలతో సరిపెడుతూ వచ్చాడు. ఎన్ని ప్రయోగాలు చేసినా raj tarun కి కెరీర్ బిగినింగ్ లో వచ్చినట్లు సాలిడ్ హిట్లు దొరకట్లేదు. ఆడో రకం ఈడో రకం తప్ప మధ్యలో చెప్పుకోదగ్గ హిట్లు లేవు. అందుకే స్టాండప్ రాహుల్ అంటూ నిలుచునే తలరాత మార్చుకునే ప్రయోగం చేశాడు.